Hi friends, happy Sunday. Sunday వస్తుందనేసరికి చాలా రకాల ఆలోచనలు చేసేస్తాం. రేపు అది చేయాలి, రేపు ఇది చేయాలి, రేపు అలా ఉండాలి. అబ్బా! సండే అనుకుంటాం గదా! అనుకున్నంత సేపు ఉండదు. సండే ఎలా వచ్చిందో తెలీదు. అలా అయిపోతది. మీకు కూడా ఇలాగే అన్ అవుతుందా? అయితే లైక్ చేయండి వీడియో. ఎందుకంటే నాకు తెలిసి చాలామంది ఆడవాళ్ళు ఇదే సమస్య ఫేస్ చేస్తున్నారనమాట. పొద్దున్నే లేచేసరికి పిల్లలకి ఇష్టమైంది వండి పెట్టడం, లేదంటే వాళ్ళ కోసం, పిల్లల కోసం అది వండితే బావుంటది, ఇది వండితే బావుంటది అని చెప్పి అలా వంట చిన్న చిన్నగా స్టార్ట్ చేస్తామనమాట. అలా స్టార్ట్ చేసేసరికి మళ్ళా మధ్యాహ్నం అవుతది. మధ్యాహ్నం వంట అయ్యేసరికి ఈవినింగ్ అవుతది. ఈవినింగ్ అయ్యేసరికి సండే కదా! స్పెషల్ కదా! అని చెప్పి ఏదో ఒక స్నాక్స్ చేస్తాము. అలా మొత్తం సండే అయిపోతదనమాట. నెక్స్ట్ డే మండే అనేసరికి వర్కింగ్ డే. సో, ఆ రోజు సండే లే నిద్ర లేకుండానే అయిపోతది. ఎందుకంటే, అయ్యో! రేపు పొద్దున్న అది చేయాలి, ఆఫీస్‌లో అలా ఉంటది, ఇలా ఉంటది అని చెప్పి సగం బెంగతోనే పడుకుంటాం. దానివల్ల సరిగ్గా కూడా నిద్ర పట్టదనమాట. నాకైతే చాలా మందికి ఈ ప్రాబ్లమ్ ఉంది అని అనిపిస్తది. అందుకే ఈరోజు నేను ఒకటే అయితే డిసైడ్ అయ్యాను. ఒక్కొక్కసారి నాకు అనిపిస్తూ ఉంటది. ఆదివారం ఒక్కరోజు కాదు, రెండు ఆదివారాలుంటే బావుంటదేమో అనిపిస్తది. ఒక ఆదివారం మన పిల్లలకి, మన హస్బెండ్‌కి నచ్చినట్టుగా ఉండడం కోసం. ఇంకొక ఆదివారం మనకు నచ్చినట్టుగా ఉండడం కోసం అన్నమాట. కానీ ఏం చేస్తాం, ఉండే ఒక సండేని ఎందుకు వేస్ట్ చేసుకోవడం అని అనిపిచ్చింది. అందుకే ఈ సండేలోనే ఒక గంట నా కోసం, నా కోసం స్పెషల్‌గా స్ స్పెండ్ చేస్తే ఎలా ఉంటదని అనిపిచ్చింది. అందుకే ఈరోజు ట్రైలేస్తున్నాను. పొద్దున్నే లేచాను. నాకు నచ్చిన పని చేయడం కోసం బయటకొచ్చేసాననమాట. నాకు చక్కగా ఇలా ప్రకృతిని చూస్తూ, ఆ పక్షుల సౌండ్‌లు, ఆ జంతువులు చూడడం, లేదంటే చిన్న చిన్నవి ఏం చూసినా, గడ్డిని చూసినా కూడా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తది. సో, అందుకే ఇలాగ బయటకొచ్చేసాను పొద్దున్నే <laughs> లేచి మా హస్బెండ్‌ని, మా బాబుని తీసుకొని. రాగానే నా అదృష్టం ఏంటో తెలీదు గానీ, ఇక్కడే పక్కనే కంగారూస్ ఉన్న విషయం కూడా మాకు తెలీదు. ఇక్కడికొచ్చి రెండు నెలలవుతుంది దగ్గర దగ్గర. రెండు, మూడు కిలోమీటర్ల దూరంలోనే ఈ కంగారూస్ ఉన్నాయన్నమాట. ఇవి కూడా కనిపించాయి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. పొద్దున్నే లేచి వీటి పని ఇవి కానిచ్చేస్తున్నాయన్నమాట. శుభ్రంగా గడ్డి తింటున్నాయి. కానీ గడ్డి కొంచెం ఎండిపోయినట్టుగా ఉంది. ఎందుకంటే ఇక్కడ మాకు స్ప్రింగ్ స్టార్ట్ అయిందన్నమాట. అంటే సా వింటర్ నుంచి చలికాలంలో నుంచి ఎండాకాలంలోకి మారుతుందన్నమాట. సో, ఈ వెదరు కొంచెం బావుంటది. ఇప్పుడు సమ్మరొచ్చిందంటే కనుక చాలా వేడి ఎక్కువగా ఉంటది. అండ్ నైట్ రాత్రి తొమ్మిది, పది గంటల దాకా కూడా ఎండగానే వెలుగ్గానే ఉంటదనమాట. చీకటి పడదు. అండ్ పొద్దున్నే ఐదు అయ్యేసరికి మళ్ళా వెలుగొచ్చేస్తదనమాట. చాలా వింత వాతావరణం ఇక్కడ. హ్మ్. ఎండ వేడి చాలా ఎక్కువగా ఉంటది కాబట్టి ఎనిమిది అయినా సరే ఎనిమిది అయ్యేసరికి మనం బయటికి రాలేం. చాలా వేడి వేడిగా ఉంటది. ఇప్పుడు పొద్దున్న ఆరున్నర అయింది. ఇప్పటికే వేడిగా అనిపిస్తుంది. కానీ వెదర్ మాత్రం బావుందనమాట ఈరోజు. స్ప్రింగ్ సీజన్ కదా! సో, అందుకే బయటకొచ్చేసామనమాట. అసలు ఒక గంట ఉన్నా సరే, ఇలా స్పెషల్‌గా ఒక గంట నా కోసం టైమ్ స్పెండ్ చేస్తే, ఈరోజు నేనెలా ఉంటాను అనేది ఒకసారి నేను ఆలోచించుకోవాలి ఇంటికెళ్ళిన తర్వాత. సో, నేనెలా ఉన్నది, నాకు ఈ వీకెండ్ ఎలా జరిగిందనేది కూడా నేను మీకు వీడియో పెడతాననమాట. ఎందుకంటే ప్రతి ఆదివారం కూడా అసలు ఎలా వస్తుందో తెలీదు, ఎలా అయిపోతుందో తెలీదనమాట.
ఆదివారం వచ్చినట్టే ఉండట్లేదు, అయిపోతుంది. సో, ఈరోజు అలా కాదని చెప్పి ఇలా డిసైడ్ అయ్యాను. సో, నాకు నచ్చినట్టుగా ఒక గంట గ్రీనరీ చూస్తూ స్పెండ్ చేశాను. సో, ఈరోజు పాజిటివ్ వైబ్స్ వస్తాయేమో చూద్దాము. సండే ఎలా ఉంటదో. ఆహ్, అండ్ మీరెలా గడిపారు సండేని? అండ్ మీకేం ఆహ్, ఇష్టమైన డిష్ చేశారనేది కూడా నాకు కొంచెం కామెంట్‌లో పెట్టండి. మీరు అప్పుడప్పుడు మాట్లాడుతూనే ఉంటానే కదా! నాకు కూడా ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలనిపిస్తుంటది. మాట్లాడుతూ ఉండండి ప్లీజ్. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, స- షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Siri Sydney vlogs మర్చిపోవద్దు. మీకోసం నేను మరిన్ని మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను friends. Bye bye. Take care. Happy Sunday. Enjoy your day.